నా పేరు మారపల్లి రవి, మాది తమ్మడపల్లికి. నేను బీజేపీ మండల అధికార ప్రతినిధి. ఈరోజు ఇందిరమ్మ ఇళ్ళ కార్యక్రమంలో భాగంగా మండల ఆఫీసు ఎంపీడీఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఇందులో అర్హులైన పేదవారికి ఇండ్లు ఇవ్వకుండా అనర్హత కలిగిన వారికి ఇండ్లు ఇవ్వడంలో మేము ఈరోజు వినతి పత్రం ఇచ్చి ధర్నా కార్యక్రమానికి కూర్చోవడం జరిగింది. ఇలాంటి కార్యక్రమం ఎందుకు జరుగుతున్నది అని ప్రశ్నిస్తే ఇప్పుడు అధికారంలో ఉన్న శ్రీహరి గారు కానీ, పార్టీ వాళ్ళ శ్రేణులు కానీ, లీడర్లు కానీ, నీది ఏ పార్టీ, కాంగ్రెస్ పార్టీ అయితేనే నీకు ఇల్లు ఇస్తాను, లేదు అంటే ఇల్లు ఇవ్వను, ఎవరితో చెప్పుకుంటావో చెప్పుకో అని మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేసి పేదవారిని నువ్వు ఎవరితో చెప్పుకుంటావో చెప్పుకో అని భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. కాబట్టి మేమేమంటున్నామంటే బీజేపీ పార్టీ తరఫున మాది కూడా ఇంత భాగం ఉంది. మేము మా బీజేపీ పార్టీకే ఇల్లు ఇవ్వాలనడం లేదు, అందరూ అర్హులైన ప్రతి పేదవారికి ఇల్లు ఇవ్వమని మేము అడుగుతున్నాము. కాబట్టి మీరు దాన్ని దృష్టిలో పెట్టుకొని సరైన పేదవారికి ఇల్లు ఇయ్యని పక్షాన మేము పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమాలు, రాస్తారోకోలు చేయడం జరుగుతుంది. మా బీజేపీ పార్టీ సత్తా ఏందో చూపెట్టడానికి ముందుకొస్తున్నాము. ఇక నుండి కాసుకోండి, జాగ్రత్త. దయచేసి కాంగ్రెస్ మిత్రులారా, దయచేసి పేదవారికి ఇల్లు ఇచ్చి వాళ్ళని ఆదుకోవాలని కోరుకు.